CHR Telugu News స్వాగతం. చాగలమర్రిలో అంబేద్కర్ జయంతి వేడుకలు. మాలల సంక్షేమ అభివృద్ధి సంఘం ఆధ్వర్యంలో చాగలమర్రి గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా పెన్నం సుధాకర్ వర్గం భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు, ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ గొప్పదనాన్ని గురించి ఆయన చేసిన సేవల గురించి ప్రజలకు వివరించారు, బిఆర్ అంబేద్కర్ అందించిన రాజ్యాంగ ఫలాలు ప్రతి ఒక్కరికి అందేలా ప్రభుత్వాలు చొరవ చూపాలని కోరారు, అనంతరం అన్నదాన కార్యక్రమం చేపట్టారు, ఈ కార్యక్రమంలో మాలల సంక్షేమ అభివృద్ధి సంఘం రాష్ట్ర అధ్యక్షులు పెన్నం సుధాకర్, రాష్ట్ర సెక్రటరీ పొలోల్లో ఓబులేస్, రాష్ట్ర ట్రెజరీ గుర్రం సాలెల్, రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ నాగన్న కర్ణాకర్, రాయలసీమ అధ్యక్షులు నేగల యోసు, రాష్ట్ర జాయింట్ సెక్రటరీ పసల్ల వెంకటేశ్వర్లు, ఉయ్యాలవాడ మండల అధ్యక్షుడు బండ్ల సుబ్బారాయుడు, నంద్యాల జిల్లా అధ్యక్షుడు కపటం నగేష్, గౌరవ అధ్యక్షుడు కొత్తవాసి సాగర్, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు పాల సుజాత, చాగలమర్రి మండలం సలహాదారుడు గాలిపోతల దేవదాస్, చాగలమర్రి మండల అధ్యక్షుడు నరసింహ రత్నమయ్య, చాగలమర్రి మండల కార్యదర్శి కొత్తమాసి మోహన్ తదితరులు పాల్గొన్నారు.
బాబా డాక్టర్ సాహెబ్ అంబేద్కర్ గారు 134వ జయంతిని ఈ ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఇంత ఘనంగా జరపడం ఈ రోజే. కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలారా ఆళ్లగడ్డను సొంతం చేసుకోండి, రాజ్యాధికారం దక్కించుకోండి. ఈ రాజ్యం మనదే, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలది. కానీ అగ్రవర్ణాలు ఏలుతున్నారు. అగ్రవర్ణాలు ఏలుతున్నారంటే మనమంతా ఏకంగా లేవు కాబట్టి కనుక ఆళ్లగడ్డ నియోజకవర్గం మనది, ఈ దేశం మనది. కనుక మీరంతా గుర్తుపెట్టుకోవాల్సినది ఒకటే విషయం, ఎప్పుడైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఒకటైతారో అప్పుడే మనకు రాజ్యాధికారం వస్తుంది. రాజ్యాధికారం అంటే ఏమిటి? ఈ దేశాన్ని ఏలేటువంటి రాజులుగా మనం ఉంటాం.
మనమే.
అందుకనే మనల్ని విడదీసి ఏర్పాటు చేసే వ్యవహారంలో బీజేపీ ప్రభుత్వం ఉంటున్నది. కనుక మనం విడిపోకూడదు.
ఖబర్దార్.
విడిపోతే మనకు రాజ్యాధికారం రాదు. ఆయన కన్య కళలు ఏమిటి? ఎస్సీ ఎస్టీ బీసీలకు రాజ్యాధికారం వచ్చింది, వారు వారి పిల్లలు బాగుపడతారని చెప్పాడు. కనుక వీటిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ గమనించవలసింది, ప్రతి ఊర్లో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టాలి, ప్రతి మండల విగ్రహం ఉండి పెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి.
కనుక ఈ సందేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. కనుక ఈ ఆలగడ్డలు మనం తగ్గించుకుంటేనే మన స్థితిగతులు మారుతాయని ఈ యొక్క సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
అంబేద్కర్ వాది లక్ష్మీపతి గారు నెక్స్ట్ మాట్లాడతారు. ఆయన రెడీగా ఉన్నారు. మీకు అమూల్యమైన జై భీమ్!
జై భీమ్! జై మూలవాసి!